హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ మీరు ఏదైతే ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో వాటికి పరిష్కారం ఆ యూనివర్స్ నుంచి ఆ డివైన్ ఏం మెసేజ్ పంపిస్తున్నారు అనేది అడుగుదామండి. ఏంజల్స్ కానీ డివైన్ కానీ, ఆ Divine Message ఏంటి, ఆ Universe Message ఏంటి, ఆ భగవంతుని మీ ఇష్టదైవం మెసేజ్ ఏంటి అనేది అడుగుదామండి. ఆ రిలేషన్ గురించా, లవ్ గురించా, లేకపోతే మ్యారేజ్ గురించా, జాబ్ గురించా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించా, వేటి గురించి అనేది ఇప్పుడు మనము అడిగి తెలుసుకుందాము. యూనివర్స్ ప్లీజ్ మంచి మెసేజ్ని పంపించండి. మన వ్యూవర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మంచి మెసేజ్ని పంపించండి. సో మీకు మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా మీకు ఏదైనా మీరు ఈ వీడియోతో కనెక్ట్ కావాలి అంటే మీరు తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా కమెంట్ చేస్తూ ఉండండి. ఓకే, ఇంకా పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ ఇచ్చాను, చూసుకొని కరెక్ట్గా అన్నీ చదివి ఆ నెంబర్కి నాకు హాయ్ మేడం అని మెసేజ్ చేయండి. తర్వాత నేను డీటెయిల్స్ పంపిస్తాను. ఓకేనా? ఓకే అండి. ఇక మనం మీ ప్రాబ్లమ్స్, మీకున్న ప్రాబ్లమ్స్కి యూనివర్స్ నుంచి, డివైన్ నుంచి ఏం మెసేజ్ వచ్చింది అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, యూనివర్స్ ప్లీజ్ మంచి మెసేజ్ని ఇవ్వు. ఓకే, ఓ 2 వచ్చేసినాయండి చేతికి. ఒకటి 3 ఆఫ్ కాయిన్స్, ఇంకొకటి the hermit. Oh okay, మీకు ఒకేసారి తీసేసరికి 2 వచ్చేసినాయి కార్డ్స్. ఒకటి 3 ఆఫ్ కాయిన్స్ అండి, 3 of coins. So 3 of coins అంటేనే మంచి ఎస్ కార్డ్ అండి. సేమ్ ఇది చాలా మంచి కార్డు, ఎస్ కార్డ్. మీ మనసులో ఉండే సమస్యలు, కోరికలు ఏదైనా కూడా తీరిపోతాయండి, తీరిపోతాయి అని వచ్చింది కార్డు. సో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, అంటే త్వరలోనే మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం లభించబోతోంది. కోరికలు ఏవైనా ఉంటే తీరబోతున్నాయి. ఎటువంటి సమస్య ఉన్నా, ఎలాంటి సమస్య అయినా తీరబోతుందండి మీకు, చాలా బాగుంటుంది. సో అలా వచ్చింది ఫస్ట్ కార్డు. సెకండ్ కార్డు కొంచెం మీకు హెర్మెట్ వచ్చింది. అంటే మీరు ఎలా ఉన్నారంటే మీ మైండ్ భగవంతుని ధ్యాసలో, భగవంతుని ధ్యానంలో గడపాలి అని అనుకుంటున్నారండి. అంటే ఎక్కువగా బయట ప్రపంచ విషయాలు కానీ బయట ప్రపంచం గురించి అవసరం లేదు నాకు, నా కథ నాది, నేనేదో నా బుక్స్ చదువుకుంటాను, నా ఆధ్యాత్మికత వైపు వెళ్ళాలి, భగవంతుని గురించి అనుకోవాలి, గురూజీలను కలవాలి, ఎవరినైనా గురూజీని నేను కలుసుకోవాలి, మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి, ఇలాంటి థింకింగ్తో ఉంటారు. అంటే ఏమంటారంటే బయట ప్రపంచంలో జరిగే విషయాల గురించి మీకు అవసరం లేదు, నాకు అవన్నీ అవసరం లేదు, నా మైండ్ వేరు, నేను ఆలోచించే విధానం వేరు, నాకు కావాల్సింది వేరు, ఇలా మీ మైండ్ థింకింగ్ అంతా కూడా కొంచెం ఆధ్యాత్మికతను పెంచుకుంటూ ఉంటారండి. భగవంతుని ధ్యాసలో ఉండాలి, భగవంతుని ధ్యానంలో ఉండాలి. ఎవరైనా ఏదైనా అడిగితే వాళ్ళకి ఖచ్చితమైన విషయాలన్నీ చెప్తూ ఉంటారు. మీకు తెలిసిన విషయాలు నలుగురికి తెలియజేస్తారు, నలుగురికి పంచుతారు. భగవంతుని గురించి ఏదైనా అడిగినారంటే మిమ్మల్ని ఇంకా అనర్గళంగా మీకు వాటి గురించి, ఆ విషయాల గురించి తెలియజేస్తారు. సో అలాంటి సిచ్యుయేషన్లో ఉంటారు. బట్ మీకు ఏదైనా దేనికి కొరత లేదు. డబ్బులు చాలా బాగున్నాయి. మీరు అడిగిన కోరికలు, మీరు అనుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయండి. సో హ్యాపీ లైఫ్ ఉంటుంది మీకు. కానీ ఎందుకో సడన్గా మీ లైఫ్లోకి ఆధ్యాత్మికత అనేది వచ్చేసింది. అంటేనే చాలా మంచి కార్డ్. అంటే మీకు లైఫ్లో ఏది కొదవలేదు దేనికైనా. అంటే ఇప్పుడు ఒకవేళ మీరు మ్యారేజ్ అయ్యి ఉంటే మీ లైఫ్లోకి, మీరు మ్యారేజ్ అయ్యి ఉంటే మీ లైఫ్లోకి పిల్లలు వచ్చే టైం అండి. ఇప్పుడు పిల్లలు సంతానం గురించి మీరు ఎదురు చూస్తూ ఉంటే సంతానం వచ్చే టైము. మీకు దేనికి కొదవలేదు. మీరు ఏదైనా గ్రూప్ క్రియేట్ చేసుకోవాలని బిజినెస్లో కానీ, లేదంటే డబ్బులు కూడా ప్రాఫిట్ బాగుంటుంది, డబ్బులకి ఏ కొదవ ఉండదు. కానీ ఎందుకో మీ మైండ్ సడన్గా ఇలా ఆధ్యాత్మికత వైపు వెళ్ళాలి అని మీరు ఎందుకో ఆలోచన చేస్తున్నారు. ఎందుకు అలాంటి ఆలోచన వచ్చిందో, ఆ మైండ్ ఎందుకు వచ్చిందో తెలియదు. బట్ మీకు ఏ దానికి కొరత లేదు, అన్నింటికీ అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకు మైండ్ మాత్రం మీకు అలా ఆధ్యాత్మికంగా వెళ్ళాలి, ఆధ్యాత్మికంగా దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని గురించి ఎక్కువ ఆలోచించాలి అంటే ఏదో ఒక రకమైన సన్యాసం తీసుకోవాలి అని అనుకుంటారు చూడండి కొంతమంది. ఇంత సంసారం ఉంది, ఇంత పిల్లలు ఉన్నారు, ఇన్ని ఉన్నాయన్నా కూడా మనము సడన్గా ఒక రకమైన విరక్తి వచ్చేస్తుంది లైఫ్ మీద. ఎంత ఉన్నా కూడా లైఫ్లో ఏది వద్దు నాకు, నేను భగవంతుని ధ్యానంలో గడుపుతాను, భగవంతుని ఎక్కువ అనుకుంటూ ఉంటాను, అలా ఉంటారు కదా. అలాంటి మనస్తత్వానికి వచ్చేస్తారు మీరు. అలా ఉంటుంది మైండ్. బట్ మీకేమీ కొరత లేదు, బాగుంది లైఫ్, బాగుంటుంది, పిల్లలు ఉన్నారు, డబ్బులు ఉన్నాయి, జాబ్ బాగుంది, బిజినెస్ బాగుంటుంది, అన్నీ బాగున్నాయి. కానీ అలాంటి సిచ్యుయేషన్ ఉంది. ఇంకోటి చూద్దాము. సో ఓకే, the fool వచ్చింది. అంటే మీరు ఎలా ఉంటుందంటే ముందంతా లైఫ్ ఎలా ఉంటుందంటే కొంచెం ఎంజాయ్ చేసే పర్సనాలిటీగా ఉండింటారండి. ఎవరేది చెప్పినా నమ్మేస్తారు, ఏదైనా అడిగితే ఇచ్చేస్తారు, ఫ్రీగా తిరగాలి, ఫ్రీగా ఎంజాయ్ చేయాలి. అంటే ఎలా అంటే ఫ్రీగా ఎవరైనా ఒంటరిగా ప్రయాణం చేయాలి, ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేయాలి, ఇలాంటి మనస్తత్వంతో ఉంటారు. ఎక్కడికైనా దూరంగా వెళ్ళాలి, హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఇలా ఉంటుంది లైఫ్. ఇలా ముందంతా ఇట్లా గడిపింటారు మీరు లైఫ్. అంటే ఎవరైనా వచ్చి అరే నాకు డబ్బులు ఇవ్వురా, కొంచెము డబ్బులు ప్రాబ్లంలో ఉన్నాను అనేసరికి కరిగిపోతారు. డబ్బులు ఏదైనా హెల్ప్ చేయమంటే డబ్బులు హెల్ప్ చేసేస్తారు. ఎక్కడికైనా ట్రిప్పులకి వెళ్దాంరా, నువ్వే ఖర్చు పెట్టుకోరా, నా దగ్గర లేదు అని అంటే సరే అని వాళ్ళను ట్రిప్పులకి పిలుచుకొని వెళ్తారు. అంటే మీరు మీకు చేతనైనంత సహాయం వాళ్ళకి చేస్తారు. ఎవరైనా కూడా మిమ్మల్ని అంటే ప్రజల దృష్టిలో, మీ ఫ్రెండ్స్ దృష్టిలో మీరు ఒక ఫూల్ లాగా మిమ్మల్ని ట్రీట్ చేస్తారు. కానీ మీరు చాలా మంచివారు, చాలా తెలివైన వాళ్ళు, మంచి మనస్తత్వం కలవాళ్ళు, మంచి వ్యక్తిత్వం కలవాళ్ళు. కానీ బయట వాళ్ళు ఏమనుకుంటారంటే మీరు ఈజీగా వాళ్ళు అడిగినట్లు ఏదైనా ఇస్తారు, వాళ్ళు అడిగినట్లు చేస్తారు కాబట్టి మీరు ఒక ఫూల్ లాగా మిమ్మల్ని వాళ్ళు ట్రీట్ చేస్తూ ఉంటారు. కానీ మీరు అదేమి పట్టించుకోరు, మైండ్కి తీసుకోరు. ఎందుకంటే ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తారు మీరు. మీరు ఇష్టపడిన వాళ్ళకి, మీరు నమ్మిన వాళ్ళకి మీరు వాల్యూ ఇస్తారు. సో అందుకే వాళ్ళకి హెల్ప్ చేస్తారు మీరు. బట్ వాళ్ళు మిమ్మల్ని ఒక ఫూల్ లాగా అనుకుంటారా, మనం అడిగితే ఇచ్చేస్తారు, మనం అడిగితే ఇచ్చేస్తుంది, సో బాగా తనని నమ్మించవచ్చు అని అనుకుంటారు. బట్ మీరు మంచితనానికి పెద్దపీట వేస్తారు, ఫ్రెండ్షిప్కి పెద్దపీట వేస్తారు. మంచితనంగా అంటే వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి, జెన్యున్గా ఉంటారు కాబట్టి, మంచి ఫ్రెండ్షిప్ కాబట్టి నమ్మింటారు కాబట్టి అలా మీరు అలా నడుచుకుంటూ ఉంటారు. కానీ నమ్మినప్పుడే మోసం చేసినప్పుడే ఒక విధమైన మైండ్ అనేది వచ్చేస్తుంది. సో అందుకే మీకు అట్లాంటి సిచ్యుయేషన్ వచ్చిందేమో అనిపిస్తుంది. ఈ కార్డుని చూస్తే అందరూ మిమ్మల్ని ఈజీగా నమ్మించి మోసం చేసి ఉంటారు. అందుకే మీకు ఆ విరక్తి అనేది వచ్చేస్తుంది అనిపిస్తుంది. సో ఇంకో కార్డ్ చూద్దామండి. Okay, six of wands. Six of wands. So మంచి పొజిషన్లో ఉంటారండి మీరు. నేమ్ ఉంటుంది, ఫేమ్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, అన్నింట్లోనూ మీరు టాప్ లెవెల్లో ఉంటారు. మీకు అడిగిండేది కోరిండేది వస్తుంది. సో వీనస్ అంటే శుక్ర మహర్దశలాగా గడుపుతూ ఉంటారు. మీకు వెనక అందరూ సపోర్ట్ ఉంటారు. ఏదైనా కూడా మీకు నచ్చిన పని చేస్తారు. అట్లాంటి సిచ్యుయేషన్ అంటే మీరు ఎట్లాంటి ఫ్యామిలీ అంటే ఏ దానికి కొదవ ఉండదండి. రాయల్ ఫ్యామిలీ అంటారు కదా, అట్లాంటి ఫ్యామిలీలో ఉంటారు కాబట్టి మీరు ఏదైనా కోరుకుండేవి ఏవైనా జరుగుతాయి, ఏదైనా జరిగిపోతుంది. సో బాగుంటుంది మీ లైఫ్. మీరు ఏది కోరుకుంటే అంటే మీరు జాబు కానీ బిజినెస్లో కానీ టాప్లో ఉంటారండి, నెంబర్ 1లో ఉంటారు, టాప్లో ఉంటారు. మీరు ఏది చేసినా కూడా అది సక్సెస్ అవుతుందండి, సక్సెస్ అవుతుంది. ఎక్కడికైనా వెళ్ళాలి, ట్రిప్పులు వెళ్ళాలి, ఆ జాబ్ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ ట్రిప్స్ వేస్తారు, అవి కూడా సక్సెస్ అవుతూ ఉంటాయి. ఎప్పుడూ ఒకే ప్లేస్లో ఉండకుండా మీరు ట్రావెల్ చేస్తూ ఉంటారండి, ఒకే ప్లేస్లో ఉండరు. సో జాబ్ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, మీరు ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు. డబ్బులు బాగా వస్తూ ఉంటాయి, తిరుగుతూ ఉంటారు. మీకు మీ ఫ్యామిలీ కూడా మీకు ప్రొటెక్షన్ ఉంటుంది. మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని బాగా చూసుకుంటారు. మీరు ఫ్యామిలీని బాగా చూసుకుంటారు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. హ్యాపీగా ఫ్యామిలీని బాగా చూసుకుంటూ ఉంటారు. అట్లాంటి లైఫ్ మీకు. సడన్గా ఒక్కొక్కసారి ఇవన్నీ వదిలిపెట్టేసి భగవంతుని ధ్యానానికి వెళ్ళాలి అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి సిచ్యుయేషన్ కూడా వెళ్తారు అని చూపిస్తుంది. అది ఫ్యూచర్ కార్డు ఉండొచ్చు. అట్లా మీకు ఏ దానికి కొదవలేదు. కానీ ఒక్కొక్కసారి సడన్గా కూడా మీరు ఆధ్యాత్మికత వైపు కూడా వెళ్ళొచ్చు. ఓకేనా? ఇంకొకటి చూద్దాం. Okay, the Empress. So the Empress వచ్చింది. ఇది కూడా చూడండి ఎంత మంచి కార్డు. అసలు ఇంకా ఇది ఇన్ఫినిటీ అండి. ఇంకా Abundance, అదృష్టం, చాలా మంచి అదృష్టం రాబోతుంది మీకు. అదృష్టం ఉంది మీకు మీ లైఫ్లో. సో చాలా బాగుంటుంది లైఫ్, మంచిగా గడుపుతారు, ఆనందకరమైన జీవితం జీవిస్తారు, హ్యాపీ లైఫ్ ఉంది. మీరు అన్నింట్లోనూ మీకు సక్సెస్సే ఉందండి. ఏ దాంట్లోనూ బాధ అనేది లేదు. మీరు ప్రతిదానికి కూడా ఏది అడుగు పెట్టినా కూడా అది సక్సెస్సే అవుతుంది. అందుకే మిమ్మల్ని అందరూ చూసి చాలామంది ఈర్ష్యపడుతుంటారు, జెలస్ ఫీల్ అవుతుంటారు. శత్రువులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏది చేసినా సక్సెస్ అవుతున్నారు, ఏది పని మొదలుపెట్టినా సక్సెస్, విజయం విజయం విజయం, వీళ్ళ వెనక విజయం ఉంది అనేసి చాలామంది మీ గురించి చాలా ఎక్కువ జెలస్ ఫీల్ అవుతుంటారు. ఎంత బాగా ఏది కోరుకున్నా మీకు ఆ భగవంతుడు ఇస్తాడండి. మీరు ఏదో పూర్వజన్మలో ఏదో సుకృతం చేసుకున్నారు, పూర్వజన్మలో మీకు ఏదో అదృష్టం ఉంది, పూర్వజన్మలో ఏదో పుణ్యం చేసుకున్నారు. సో ఈ జన్మలో మీకు మంచిగా ఆ భగవంతుని సపోర్ట్ ఉందండి. ఆ భగవంతుడు మీకు ఎప్పుడూ ఎల్లవేళలా మీకు ఆయన ఆశీస్సులు పంపిస్తూ ఉంటారు. సో అలాగనే మీకు భక్తి కూడా చాలా బాగా మంచి భక్తి ఉందండి. ఎప్పుడు భగవంతుని ధ్యానిస్తూ ఉంటారు, భగవంతుని అనుకుంటూ ఉంటారు. సో మీకు ఫుల్ ఆఫ్ సపోర్టు, రక్షణ ఉంది భగవంతుని నుంచి. ఎప్పుడు మీకు ఆయన ప్రొటెక్షన్ ఉంటుంది. మీకు ఎటువంటి నెగిటివిటీ మీ దరి చేరదు. పాజిటివిటీనే, మీ చుట్టూ పాజిటివిటీనే ఉంటుంది. చూడండి ఇక్కడ సరౌండింగ్ ఎంత బాగా చుట్టూగా మీకు బాగా పాజిటివిటీ ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. వెలిగిపోతుంది మీ లైఫ్, చాలా బాగా వెళ్ళిపోతుంది. మీ దగ్గరికి ఎవరు రాలేరండి. నెగిటివిటీని మీ దగ్గరికి పంపించినా కూడా వాళ్ళు అందుకోలేరు. కానీ ఒక్కొక్కసారి మీరే ఆలోచిస్తూ ఉంటారు, మీకు మంచి లైఫ్ ఉంది, బాగుంది, అయినా కూడా ఒక్కొక్కసారి మీకు ఏదో అన్సాటిస్ఫాక్షన్, సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు, మనసుకి సంతృప్తి అనేది ఉండదు. ఎంత డబ్బు ఉన్నా, ఎంత పేరు ఉన్నా, ఎంత సక్సెస్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఏదో బాధ ఉంటుందండి మనసులో. మనసులో ఆ బాధ వల్లనే ఒక్కొక్కసారి దేవుడికి ఎక్కువ పూజలు చేయడం కానీ, దేవుణ్ణి ఎక్కువ అనుకోవడం కానీ, యాత్ర స్థలాలకు వెళ్ళడం కానీ, అక్కడ ధ్యానం చేయడం కానీ అలా చేస్తూ ఉంటారు. బట్ మీకు చాలా మంచిగా మంచి లైఫ్ ఉండింది. యోగా జాతకం అంటారు కదా, అట్లా మంచి యోగం ఉందండి మీకు. మంచి యోగం ఉంది, మంచిగా లైఫ్ బాగుంది. ఇంకా ఏం చెప్పాలి, మనకి ఇన్ఫినిటీ అనుకోండి, Abundance, భోగభాగ్యాలు, సుఖ సౌఖ్యాలు అంటారు కదా, అలాంటి లైఫ్ ఉంటుంది మీకు. అందుకే మిమ్మల్ని చూసి అందరూ కూడా జెలస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇంత మంచి లైఫ్ ఉంది వీళ్ళకి, ఇంత మంచిగా బాగున్నారు, వీళ్ళకి కష్టాలు రావా, వీళ్ళకి బాధలు రావా అని అనుకుంటూ ఉంటారు. బట్ మీకు మనసులో ఏదో బాధ ఉంటుంది కానీ పైకి మామూలుగా ఫిజికల్ కష్టాలు ఏమీ ఉండవండి. బాగుంటుంది, హ్యాపీ లైఫ్ ఉంటుంది. ఎందుకంటే the empress అంటేనే రాణులకు రాణి అని అర్థం. రాణులకు రాణి అంటేనే ఇంకా ఎట్లాంటి లైఫ్ అనేది చూడండి, మీరే ఊహించుకోండి. ఏ దానికి కొదవ ఉండదు మీకు. అంత మంచి లైఫ్ అనేది మీ జీవితంలో, మీ లైఫ్లో అంటే అంత మంచి లైఫ్ని మీరు ఎంజాయ్ చేస్తారు. మీకు అలాంటి లైఫ్ వస్తుంది, అట్లాంటి లైఫ్ ఉంటుంది మీకు. సో అన్నీ చూసుకుంటే అన్నీ కూడా మీకు సంతోషకరమైన లైఫే అని చూపిస్తోంది ఇక్కడ. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు అనుకోండి కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలాంటి లైఫ్ సిచ్యుయేషను చాలా అరుదు అండి జరిగేది. ఎవరికైనా కూడా ఎక్కువగా నెగిటివిటీ ఎక్కువ చూపిస్తూ ఉంటుంది, ఎక్కువ నెగిటివిటీ, బాధలు, కష్టాలు అనేటివి చూపిస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు వచ్చే వీడియోస్, నేను చేసే వీడియోస్ అన్ని దాదాపు మంచిగానే వస్తున్నాయండి. నాకు అదే అనిపిస్తుంది, మంచిగా అందరికీ మంచి జరగాలి, కోరుకోండే వాళ్ళందరికీ కోరికలు నెరవేరాలి, సమస్యలు పరిష్కారం కావాలి అని నేను మనసులో అనుకోనేసి తర్వాత రీడింగ్ చేస్తాను. సో దాదాపు సాధ్యమైనంత వరకు మంచి కార్డ్సే వస్తున్నాయి, అది నాకు హ్యాపీనండి. సో మీకు కూడా ఇప్పుడు ఇది ఎవరికి కనెక్ట్ అయిందో తెలీదు, చాలా మంచి కార్డు వచ్చింది. ఎంప్రెస్ అంటేనే ఇంకా రాణులకు రాణి అని అర్థము. వాళ్ళకి ఏ కొదవ ఉండదు, అష్టైశ్వర్యాలు ఉంటాయి, ఆనందకరమైన జీవితం ఉంటుంది, వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. భగవంతుణ్ణి ఎక్కువగా విశ్వసిస్తారు, భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థిస్తూ ఉంటారు, ఆయన ధ్యాసలో ఎక్కువ ఉంటారు. అది కూడా ఉండాలండి, తప్పకుండా ఉండాలి. మనకి ఇంత మంచి లైఫ్ని ఇచ్చినప్పుడు భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండాలి. భగవంతుణ్ణి ఏదైనా తప్పు చేసింటే నన్ను మన్నించు అని కూడా ఫర్గివ్నెస్ కూడా ప్రేయర్ కూడా చేస్తూ ఉండాలి. భగవంతుణ్ణి ఎప్పుడు ధ్యానిస్తూ ఉండాలి, అనుకుంటూ ఉండాలండి. నన్ను క్షమించు స్వామి, నేను ఏదైనా తప్పు చేసింటే నన్ను క్షమించు, తెలియక తెలియక పొరపాటు చేసింటే క్షమించు అని అనుకుంటూ ఉండాలి. ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు, నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు, ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చినందుకు thank you, thank you, gratitude, gratitude అని అనుకుంటూ ఉండాలి. కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉండాలి ఆయనకి, ఆ భగవంతునికి, మీరు నమ్మే దైవము, మీ ఇష్ట దైవానికి చెప్పుకుంటూ ఉండాలి. చాలా మంచి కార్డు వచ్చిందండి, ఓకేనా?
సో ఇదండి రీడింగ్. మీకు ఈ రీడింగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 33 అండి, 33. ఓకేనా? 33 అని కమెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి, అలాగే షేర్ చేయండి. ఇంకా మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.